కావలి ప్రజలకు అందుబాటులో హ్యాపీ దంత వైద్యశాల క్రిస్టియన్ పేట ఒకటవ లైన్ నందు ప్రారంభించబడింది. కావలి రూరల్ ప్రాంత ప్రజలకు తక్కువ ఖర్చుతో దంత సమస్యలకు చికిత్స అందించేందుకు హ్యాపీ దంత వైద్యశాల మన కావలిలో. హ్యాపీ దంత వైద్యశాల నందు ప్రత్యేక చికిత్సలు, ఇంప్లాంటేషన్ ద్వారా శాశ్వత దంతాలు ఏర్పాటు చేయడం, సిరామిక్ ఫిక్స్డ్ పళ్లు కట్టడం, యాక్సిడెంట్ కేసులు, దవడవాపులు, చిగుళ్లలో రక్తం కారడం, రూట్ కెనాల్ ద్వారా నొప్పి లేకుండా పిప్పి పళ్లకు చికిత్స చేయడం, చిన్నపిల్లల దంత సమస్యలు, షుగర్ వ్యాధిగ్రస్తులకు ప్రత్యేక చికిత్స కలదు. దంత వైద్య వృత్తిలో ఎంతో అనుభవం గడించిన doctor Gosala Lakshmidhar Reddy, cosmetic dental surgeon, Kethireddy Maitreyi అనుబంధ దంత వైద్యుల సారథ్యంలో విజయవంతంగా వైద్య సమస్యలు పరిష్కరిస్తున్న హ్యాపీ దంత వైద్యశాల క్రిస్టియన్ పేట ఒకటవ లైన్, కావలి. ఇక మీ దంత సమస్యలను పరిష్కరించుకోండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి double nine five one three two double four one two.
Nellore జిల్లా కలువాయిలో నాగుల చవితి పండుగను మహిళలు భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నారు. ప్రతి ఇంటి ఆవరణంలో పుట్టలు అలంకరించి పూలతో, పసుపు కుంకుమలతో అందంగా తీర్చిదిద్దారు. ఉదయం నుంచే మహిళలు నైవేద్యాలు సిద్ధం చేసి పుట్టల వద్ద పాలు, గుడ్లు పోసి నాగదేవతను పూజించారు. పుట్ట చుట్టూ దారంతో కట్టి మొక్కులు తీర్చుకున్నారు. మహిళలు ఉపవాసాలు ఉండి కుటుంబ సభ్యుల క్షేమం, సుఖశాంతుల కోసం ప్రత్యేక పూజలు చేశారు. నాగదేవతను దర్శించుకోవడానికి పెద్ద సంఖ్యలో మహిళలు, బాలికలు పాల్గొనడంతో ప్రాంతమంతా పండుగ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా స్థానిక పెద్దలు మాట్లాడుతూ నాగుల చవితి పండుగకు మన సాంప్రదాయంలో ఉన్న ప్రాధాన్యతను గుర్తు చేశారు. నాగదేవతను పూజించటం ద్వారా కుటుంబానికి శుభ సంపదలు, ఆరోగ్యం కలుగుతాయని విశ్వసిస్తారు.
ఏమ్మ.